నాయుడుపేట MB News. TDP ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ కుమారుడు అభినయ్ జన్మదిన వేడుకలు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న శ్రీనివాస ఫంక్షన్ హాల్ నందు టీడీపీ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ కుమారుడు అభినయ్ జన్మదిన వేడుకలు వారి కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించడం జరిగింది. అభినయ్ భారీ కేకును కట్ చేసి అమ్మగారి దీవెనలు అందుకున్నారు. భారీ సంఖ్యలో టీడీపీ శ్రేణులు పాల్గొని అభినయ్కి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నెలవల సుబ్రహ్మణ్యం, శిరసనంపేట విజయభాస్కర్ రెడ్డి, డాక్టర్ పరసారత్నం, 786 రఫీ, ఉయ్యాల ప్రవీణ్ కుమార్, దార్ల రాజేంద్ర మరియు నాయుడుపేట, ఓజిలి, పెళ్ళకూరు, దొరవారిసత్రం మండలాల నాయకులు, టీడీపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.